JaiGuru Creationsకి స్వాగతం. అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ధర్మంతో ఉండే వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, ధర్మో రక్షతి రక్షతః అని. అనగనగా ఒక ఊర్లో ఒక మహారాజు ఉండేవారు. ఆయన పేరు విక్రమసింహుడు. ఆయన భార్య పేరు అమృతవల్లి. ఇద్దరు బంగారం లాంటి పిల్లలు ఉండేవారు, మగపిల్లలు. వాళ్ళ పేర్లు రవిసింహుడు, చంద్రసింహుడు. చక్కగా రాజ్యం చేస్తూ మంచిగా పరిపాలించేవాడు. జనాలందరూ ఎంతో సంతోషంగా ఉండేవారు ఆయన రాజ్యంలో. అయితే ఒక దుష్టబుద్ధికి ఒక చెడు ఆలోచన వచ్చింది. ఆయన ఏం చేశాడంటే సన్యాసి వేషంలో వచ్చాడు రాజుగారి దగ్గరికి. వచ్చి రాజుగారు రాజుగారు సన్యాసుల్ని అందరినీ చాలా గౌరవంగా చూసేవారు. ఆయన దగ్గరికి వచ్చి, రాజుగారు మీరు ఆయన అన్ని సన్మానాలన్నీ పొందిన తర్వాత నాకు మూడు రోజులు మీ రాజ్యం చేయాలనుంది అన్నాడు. ఆయన చెడు ఆలోచనలు తెలియని రాజు, ఎందుకంటే రాజుకు చాలా స్వచ్ఛమైన మనసు, ధార్మికుడు కాబట్టి ఈ యోగి, ఈయన సన్యాసి, ఈయన ఏం చేస్తాడులే నా రాజ్యాన్ని అనుకుని ఆయనకి మూడు రోజులు రాజ్యం అప్పగించాడు. మూడు రోజులు ఈయన రాణితోనూ పిల్లలతోనూ బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత మూడు రోజుల తర్వాత వస్తే నేను ఇంకొన్ని రోజులు రాజ్యం చేస్తాను అని రాజును వెళ్ళగొట్టేశాడు. ఎందుకంటే ఆయనకి ఆ రాజు పదవి ఉంది కదా, అందుకని రాజు తన భార్యను పిల్లల్ని తీసుకుని ఊర్లో తిరుగుతూ బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిన రాజుగారు ఒక ఊర్లోకి వెళ్ళినప్పుడు ఒక వాణిజ్యవేత్త, ఒక వ్యాపారస్తుడు ఏం చేస్తాడంటే, రాణిని చూసి, తెలీదు వీళ్ళు రాజు రాణి అని ఏం తెలీదు, మామూలు దుస్తుల్లో ఉన్నారు. అందుకని రాణిని చూసి ఏమంటాడంటే, ఏమనుకుంటాడంటే మనసులో, ఈమెని నేను ఎట్లాగైనా తీసుకెళ్ళి బానిసగా అమ్మేయొచ్చు, చాలా డబ్బు వస్తుంది ఆమెను అమ్మేస్తే, ఇంత అందంగా ఉంది కదా అని అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడు, ఎలాగా ఈ రాజుని తన చేతిలోకి తీసుకుని రావాలి అని ఏం చేస్తాడంటే, రాజుతో ఏం చెప్తాడు, నేను ఒక వ్యాపారవేత్తను, నా భార్యకు అస్సలు బాగాలేదు, మేము ఒక ఇల్లు తీసుకుంటున్నాము చూడండి ఇల్లు అని చూపించేసి, తర్వాత మరుసటి రోజు వెళ్ళి, రాజుగారు నా భార్యకి చాలా బాగాలేదు, కొంచెం మీ భార్యను పంపించండి కొంచెం సహాయం చేయడానికి అని చెప్పి రాణిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఎంతకీ రాణి రాకపోయేటప్పటికీ రాజు తిరిగి వచ్చి చూసి, అయ్యో ఇక్కడ ఎవరు లేరే, వీడేమో మోసం చేశాడు, ఏం చేద్దామని, ఇక్కడ ఏం ఉండి లాభం లేదు, ఏం దొరకట్లేదు రాణిగారు అని చెప్పి అతను పిల్లల్ని తీసుకొని ఒక అడవి మార్గం గుండా మా పక్క రాజ్యానికి వెళ్దామని ఒక నది దాటిపోతూ ఉంటాడు. నది దాటాలనుకుంటే ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళడం కష్టం కాబట్టి ఒక పిల్లవాడిని భుజం మీద పెట్టుకొని ఇంకొక పిల్లవాడిని తన ఒడ్డున వదిలి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఆ అబ్బాయిని వదిలొచ్చి మళ్ళీ ఈ అబ్బాయిని తీసుకెళ్దామని వెళ్తుంటే ఏమైంది, ఉన్నట్టుండి ఒక సింహం వచ్చి పాపం తాక వెళ్తూ ఓ నరిచాడు. ఈయన వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఆ ఆ దెబ్బలో అట్లా తిరిగేటప్పుడు ఈ పిల్లవాడు నదిలో పడిపోయాడు. అక్కడ పిల్లవాడేమో పూలు ఎత్తుకుపోయింది, ఇటు పిల్లవాడు నదిలో పడిపోయాడు. ఎంత వెతికినా దొరకలేదు. ఇంకా లాభం లేదులే అనుకొని వెళ్ళాడు. అవతల ఒడ్డుకి వెళ్ళేటప్పటికి ఆ రాజ్యంలో ఆ రాజుగారు చనిపోయారు. ఆ రాజుగారు చనిపోయిన తర్వాత వాళ్ళకు సంప్రదాయం ఏమిటి అంటే, ఆ రాజు చనిపోయిన తర్వాత ఒక ఏనుగుని, అది మంచి వాళ్ళ దానిలో వాళ్ళ శిక్షణలో ఉండే ఆ ఏనుగుని తీసుకుని దానికి ఒక పూలహారం ఇచ్చి, ఎవరు రాజ పొలిమేరలు పొలిమేరలు ఎవరికైతే ఆహారం దా వేస్తారో వాళ్ళు ఈ రాజ్యానికి రాజు. సో అలా ఆ ఏనుగు వచ్చి ఈ రాజు మెడలో హారం వేసింది, విక్రమసింహుడి మెడలో. అయితే అతన్ని రాజుగా వాళ్ళందరూ అంగీకరిస్తారు. అతను రాజుగా, విక్రమసింహుడు ఈ రాజ్యానికి రాజు అవుతాడు. అతను రాజు అయిన తర్వాత చాలా బాగా పరిపాలిస్తుంటాడు. రెండు ఒకటి రెండేళ్ళు అయ్యేటప్పటికి అందరూ చాలా ఆనందంగా ఉంటారు, ఇంత మంచి రాజు దొరికాడు మాకు అని. అప్పుడు అలాంటి సమయంలో అందరూ అనుకుంటారు, రాజుకు మంచి భార్యను చూడాలి అని, పెళ్లి చేయాలి అనుకుంటారు. అప్పుడు ఎవరో ఒక వాణిజ్యవేత్త ఒక ఆమెని అమ్ముతున్నాడని తెలుసుకుని వాళ్ళు వచ్చి చూస్తే చాలా అందంగా బాగున్న ఆమెను చూసి తీసుకెళ్ళి ఒక చోట పె ఒక మంచి రాజప్రాసాదంలో ఆవిడని ఉంచుతారు. ఇంత లోపల ఇద్దరు వచ్చి, ఒక అతను వచ్చి, బెస్తవాడు వచ్చి, ఈ పిల్లవాడు నాకు దొరికాడండి, నేను పెంచలేకపోతున్నాను, మీకు ఇచ్చేస్తాను అంటే ఆ పిల్లవాడిని కూడా తెచ్చి ఆ రాణి దగ్గర పెడతారు, అమృతవల్లి దగ్గర పెడతారు. వాడు ఆ అబ్బాయి సూర్యసింహుడు. తర్వాత రెండో అబ్బాయిని కూడా ఆ పులిని తీసుకెళ్తుంటే ఒక వేటగాడు పులిని చంపి ఆ బాబుని పెంచుకుంటాడు. అతను అతను కూడా తెచ్చి వీళ్ళకి ఇచ్చేస్తాడు చంద్రసింహుడు. ఇద్దరు రాణి దగ్గరికి చేరిపోతారు. ఇద్దరు రాణి దగ్గర చేరిన తర్వాత రాణి తన పిల్లల్ని చూసుకొని చాలా సంతోషిస్తుంది అమృతవల్లి. అప్పుడు రాజుగారికి చెప్తారు, ఇలాగా ఒక చాలా అందమైన ఆమె పిల్లలతో సహా ఉంది, ఆవిడ్ని మీరు వివాహం చేసుకోవాలి అంటే ఆయనకు తెలియదు, వాళ్లకు తెలియదు ఆమె పిల్లలని. అంతలోపల రాజుగారు మంచి మేళతాళాలతో వచ్చి చూస్తారు. చూస్తే ఆవిడ అమృతవల్లి. అమ్మ నా నా రాణి నాకు దొరికిందని ఎంతో సంతోషంతో ఆవిడని అడుగుతారు. అంటే అతను అమ్మడు అమ్మాడు బానిసగా అని చెప్తుంది ఆవిడ. సరే అని తీసుకెళ్ళి రాజ్యంలో చక్కగా పరిపాలించడం మొదలుపెట్టాడు. తన రాజ్యం ఉంటుంది కదా, ఆయన రాజ్యము. ఆ రాజ్యంలో ఆ సన్యాసి మోసం మోస మోసగాడు వాడు అంత ప్రజల్ని హింసిస్తుండే. ప్రజలందరూ వాడు ఎప్పుడెప్పుడు దిగిపోతాడని చాలా దుఃఖంతో ఎదురు చూస్తూ ఉంటారు, మన రాజు ఎప్పుడు వస్తాడో అని. ఆ సంగతి తెలుసుకున్న రాజు దండెత్తి వెళ్ళి ఆ సన్యాసిని అతన్ని శిరచ్ఛేదం చేసేసి ఆయన రెండు రాజ్యాలకు రాజు అవుతాడు. రెండు రాజ్యాలకు రాజు అయినప్పుడు రెండు రాజ్యాలను ఎలా పరిపాలించాడు? అందుకని తన కొడుకుని ఒక రాజ్యానికి, ఇంకో కొడుకుని ఇంకో రాజ్యానికి పట్టాభిషేకం చేసి రెండు రాజ్యాలను చూసుకుంటూ చాలా సుఖంగా హాయిగా ఉంటాడు. దీనిలో మనం చూసేది ఏమంటే, ధార్మికంగా ఉన్నప్పుడు ఆయన చాలా మంచి పరిపాలకుడు. ప్రజ ప్రజారంజకంగా పరిపాలిస్తున్నప్పుడు ఏ రకమైన కష్టం వచ్చినా కూడా ఆయన తప్ తన తప్పనిసరిగా తను మళ్ళీ మంచిని తన యొక్క తన తనకు చెందిన దాన్ని తను సంపాదించగలడు. తనకు అన్ని భగవంతుడు అనుకూలంగా చేస్తాడు. మొదట్లో కొన్ని కష్టాలు వచ్చినా కూడా చక్కగా అనుకూలంగా చేస్తాడు. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది అని ఈ యొక్క కథ సారాంశము. దీన్ని పరమహంస యోగానంద గారు చెప్పారు. ఈ కథని ప్రభావతి దేవి ఆవిడ చెప్పిన కథల్లోంచి తీసుకున్నారు. ఆవిడ రాసిన కథల్లోంచి శో శోభనాదేవి, ప్రభావతి దేవి కాదు, శోభనాదేవి గారు రాసిన కథలో నుంచి ఈ కథను తీసుకున్నారు. పరమహంస యోగానంద గారు ఈ కథను అందరికీ చెప్పారు. ఎందుకు అందరూ ధర్మాన్ని పాటించండి, సత్యవాక్య పరిపాలన చేయండి. ధర్మాన్ని పాటిస్తే ఎప్పటికీ విజయాన్ని సాధిస్తారు, ఎప్పుడు గెలుపు మీదే అని చెప్పడానికి ఈ కథను చెప్పారు. జై గురుదేవ, జై గురుదేవ.